సోషల్ మీడియాలో వస్తున్న దుష్ప్రచారాలను నమ్మవద్దని సదాశివపేట మున్సిపల్ కమిషనర్ ఉమా అన్నారు. సోమవారం సదాశివపేట మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ ఉమా మాట్లాడుతూ, మున్సిపల్ కార్యాలయంలో జనన, మరణ ఫిర్యాదుల సెక్షన్లో జరిగిన పొరపాట్లకు కమిషనర్ వివరణ ఇస్తూ, తేదీ జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒక్క మెనస్ ఆరు మెనస్ రెండు సున్నా రెండు నాలుగు తేదీల్లో జారీ చేసిన బర్త్ సర్టిఫికెట్లలో కమిషనర్ గారి అనుమతి లేకుండా, ఎటువంటి నోట్ ఫైల్ అప్లికేషన్ లేకుండా కార్యాలయంలో పనిచేస్తున్న సిస్టమ్ ఆపరేటర్ జి కిషోర్ అనే వ్యక్తి మొత్తం ఎనిమిది బర్త్ సర్టిఫికెట్లను ఎటువంటి అనుమతి లేకుండా ఆన్లైన్లో అప్రూవ్ చేయడం జరిగిందని, విషయం తెలిసిన వెంటనే కిషోర్ అనే వ్యక్తిని ఉద్యోగం నుండి తొలగించి పై అధికారులకు వివరణ ఇవ్వడం జరిగిందని, జారీ చేసిన బర్త్ సర్టిఫికెట్లను ఆన్లైన్ నుంచి రద్దు చేయడం జరిగిందని తెలిపారు. తదుపరి కంప్యూటర్ ఆపరేటర్ కిషోర్పై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు. సోషల్ మీడియాలో వస్తున్న బంగ్లాదేశ్ వాస్తులకు బర్త్ జారీ చేస్తున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని, ఇలాంటి దుష్ప్రచారాలను ఎవరైనా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని తెలిపారు.
Five six eighty four by two thousand six, five sixty nine by two thousand eight, six thirty by two thousand eight, four sixty five by two thousand nine, sixteen sixty four by two thousand twelve, fourteen eighteen by two thousand fourteen, five thirty two by two thousand five ఇవన్నీ కూడా మేము క్యాన్సిల్ చేయించడం అయింది. ఇప్పుడు బంగ్లాదేశ్కి ఇచ్చామనేదంతా అవాస్తవం, అదంతా నిజం కాదు. అట్లాంటి పుకార్లు ఏమీ నమ్మవద్దు. మా మా సదాశివపేటలో ఇప్పటివరకు అట్లాంటివి ఏమీ కాలేదు, ఇంతకుముందు కూడా కావు. ఇంకా ఎక్కడైతే ఎవరైతే ఇప్పుడు ఇందాక వచ్చి తీసుకున్నారో అతని మీద తీసుకోవాల్సి ఉంటుంది పోలీస్ యాక్షన్. అదైతే కిషోర్ మీద నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను, ఎఫ్ఐఆర్ బుక్ చేసుకున్నాను, టెర్మినేషన్ చేయించి నాకు తెలిసిన వెంటనే టెర్మినేషన్ కూడా చేయించాను, చేశాను నేను. అవి కూడా వెంటనే క్యాన్సిల్ కూడా చేయించాను. నెక్స్ట్ ఆయన టర్మినేట్ చేసిన లెటర్ కూడా చూపిస్తాను. ట్వంటీ నైన్ సిక్స్ నేను టర్మినేట్ చేశాను.